నా దైవం, నా ప్రాణం కొర్రపాటి సుధాకర్ గారికి నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. ఒకరి కన్నీళ్లు తుడవాలంటే ఒకే రక్తం పంచుకుని పుట్టాల్సిన అవసరం లేదు. ఒకరి బాధ పంచుకోవాలి అంటే పేగుబంధమే అవసరం లేదు. ఒక్కరోజు కూడా అన్నయ్య నన్ను రాణి అని పిలిచిన సందర్భం లేదు. అమ్మా అనే ఫోన్ తీస్తాడు, అమ్మా అనే మెసేజ్ పెడతాడు. Thank you అన్నయ్య, thank you. నేను ఈరోజు I'm so happy అన్నయ్య అంటే ఆ రోజు నాతో మాట్లాడు, నువ్వు సంతోషంగా ఉన్నావు కదమ్మా ఇది చాలు అంటాడు. అదే నేను బాధలో ఉంటే ఐదు నిమిషాలకు ఒకసారి కాల్ చేస్తాడు. తను ఎంత బిజీలో ఉన్నా కూడా ఐదు నిమిషాలకు ఒకసారి కాల్ చేసి, తిన్నావా, తిన్నాక కాల్ చేయి, ఇదే మాట మాట్లాడతాడు ఎప్పుడు మాట్లాడినా. అన్నయ్య నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయనని సభాముఖంగా శిరస్సు ఉంచి పాదాభివందనం చేసి తెలియజేసుకుంటున్నాను.
ఇలా స్కూల్ అనుమతులు రద్దు అని పత్రికాముఖంగా, అలాగే గౌరవ గవర్నమెంట్ వారు గౌరవ ఎంఈఓ ద్వారా, ఆర్జేడీ గారి ద్వారా అందరికీ పంపిస్తున్నా కూడా ఇంకా మాయ మాటలతో మభ్యపెడుతున్నారు. హర్షిత స్కూల్లోని టీచర్స్, ఒక ఉపాధ్యాయురాలు, ఒక ఉపాధ్యాయుడు ఈరోజు క్లాస్ క్లాస్కి తిరిగి ఇటువంటి వదంతులను నమ్మకండి అని చెప్ చెబుతున్నారంట. మంచి విద్యాబుద్ధులు నేర్పించండిరా అని పేరెంట్స్ లక్షల ఫీజులు కట్టి హర్షిత స్కూల్కి పంపిస్తే అందులోని ఉపాధ్యాయులు కూడా ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళతో చేతులు కలిపి అబద్ధాలు చెబుతూ పిల్లలను కూడా మాయ చేస్తున్నారు. ఇవేనా విలువలు?